నమస్తే, నా పేరు Duvva Venkat. ఎండలు మండిపోతూ ఉన్నాయి. మరి చిన్న పెద్ద తేడా లేకుండా చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. మరి అస్వస్థతకు కూడా గురవుతున్నారు. బయటకి వెళ్ళాలంటేనే ఎండాకాలం వచ్చిందంటేనే భయపడతా ఉన్నారు. మరి ఈరోజు ఎండాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి దుస్తులు ధరించాలి, మరి ఎటువంటి పానీయాలు తీసుకోవాలి అనే విషయంపై ఈరోజు మనము నిజామాబాద్లోని శ్రీచక్ర డాక్టర్ విశ్వతేజ రెడ్డి గారితో మనము ఎండి ఫిజిషియన్ గారు ఉన్నారు. అతనితో మనము వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to Edisangathi channel.
నమస్తే సార్.
సరే, ఎండాకాలం వచ్చిందంటేనే బయటకు వెళ్ళినా లేదంటే ఇంట్లో ఉన్నా కానీ కూడా వారు తొందరగా అలసిపోతూ ఉంటారు. సో ఎండాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా ఎటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది పెద్దవారికైనా చిన్నవారికైనా?
చాలా ఎండలు కొడుతున్నాయి యాక్చువల్లీ. ఇప్పుడైతే ప్రస్తుతానికి ముప్పై ఎనిమిది నుంచి నలభై డిగ్రీ సెల్సియస్ వరకు చేరుకుంటుంది ఎండ. సో యాక్చువల్లీ ఇప్పుడు అసలు మనకి ఇన్ ఎండ ఇంత ఎక్కువైతే అసలు మనకి ఏమవుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు కూడా ఏం చేస్తారు, అందరు కూడా ఏమనుకుంటారు, అరే రే ఎండాకాలం వచ్చేసింది, మనం అట్లుండాలి ఇట్లుండాలి, చాలా భయభ్రాంతికి గురి పొందుతారు. సో ఆ భయపడే కంటే ముందు కూడా ఫస్ట్ మనం ఏం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ టైంలో మనం బయటకు వెళ్ళాలి, ఇప్పుడు మనం ఎలా ఈ ఎండాకాలం ఎండాకాలం నుంచి వచ్చే వ్యాధులతోనే ఎలా దూరంగా ఉండాలనేది తెలుసుకుందాం. యూజువల్లీ ఎండాకాలంలో మనకు వచ్చే వ్యాధులు ఏంటంటే మెయిన్లీ హీట్ స్ట్రోక్. మనం రఫ్గా అందరూ దాన్ని వడదెబ్బ అని అంటారు. సో ఈ వడదెబ్బ నుంచి మనం ఎలా బయటకు రావాలన్నది తెలుసుకుందాం.
ఎటువంటి సన్ స్ట్రోక్ సన్ స్ట్రోక్ అనగానే వడదెబ్బ తగులుతుంది అన్నట్టుగా జనరల్గా పబ్లిక్లో ఒకటి ఉంది. అంటే ఎండ వల్ల వడదెబ్బ తగులుతుంది, అది రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ వస్తే అనుకోకుండా వస్తే అటువంటప్పుడు ఎటువంటి చర్య, అంటే ఎటువంటి ఎవరిని కన్సల్ట్ కావాలి, ఎటువంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది?
ఓకే, అంటే ఫస్ట్ ఇవి దీనికి వెళ్ళే కంటే ముందు అసలు వడదెబ్బ అంటే ఏంటి, అసలు ఒక మనిషికి ఎందుకు వస్తుంది అనేది కూడా తెలుసుకోవడం ఇంపార్టెన్సే సార్.
అవునండి,
సో యూజువల్లీ మన బాడీలో ఏంటంటే మన బాడీకి మన బ్రెయిన్లో we have మన హైపోథాలమస్ అనే ఒక గ్రంథి దగ్గర, హైపోథాలమస్ అనే ఒక ఏరియా దగ్గర మనకి థర్మోస్టాట్ అని ఉంటుంది. మనం యూజువల్లీ మనం కార్లలో చూస్తాం, లేకపోతే ఎలక్ట్రికల్ దీనిలో చూస్తాం థర్మోస్టాట్. అదేం చేస్తారంటే సర్టన్ పాయింట్ ఆఫ్ టెంపరేచర్ని మన బాడీని సెట్ చేసుకుంటుంది. ఆ టెంపరేచర్ వరకు అది మెయింటైన్ చేస్తుంది. దానికంటే పైకి వెళ్ళినా దానికంటే కిందికి వెళ్ళినా మన బాడీ ఏం చేస్తుంది, ఇప్పుడు సేమ్ అదే థర్మోస్టాట్ కార్లు ఉంటుంది. ఆ థర్మోస్టాట్కి టెంపరేచర్ ఎక్కువైతే మనకి కూలెంట్ వేస్తారు, వాటర్ వేస్తాం రేడియేటర్ నుంచి, ఆ ఇంజన్ని కూల్ చేసుకోవడానికి థర్మోస్టాట్ పాయింట్ సెట్ చేస్తుంది. సేమ్ అలానే మన బాడీలో కూడా థర్మోస్టాట్ అని ఒకటి ఉంటుంది. ఆ థర్మోస్టాట్ ఏం చేస్తుంది, మన బాడీలో కూడా మనకి ఎక్కువ చలికి చలి చలి ప్రదేశంకి వెళ్ళామనుకోండి, చలి ప్రదేశంకి వెళ్ళినప్పుడు మన బాడీని మొత్తం వాసో కన్స్ట్రిక్షన్ చేస్తుంది. సో that మనకి ఇట్లా ఈ ముళ్ళులు వేస్తాయి, ఎయిర్స్ ముళ్ళుల్లా వేస్తాయి. అప్పుడు మనం ఇట్లా చలికి దగ్గరగా అయిపోతాం. సో అలానే ఇప్పుడు మనం వణుకుతూ ఉంటాం చలికి. ఆ వణికేటప్పుడు మన బాడీ నుంచి హీట్ రిలీజ్ అవుతుంది. ఆ హీట్ రిలీజ్ అనేది ఆ మెకానిజం అంతా కూడా ఆ థర్మోస్టాట్ అనేది రెగ్యులేట్ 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 చేస్తుంది. సో ఈ ఎండాకాలంలో ఏమైతాయంటే మనకి నార్మల్గా మనకి జ్వరం వచ్చినప్పుడు ఎట్లయితే మన బాడీలో టెంపరేచర్ ఎక్కువ అవుతుంది కదా, అలానే ఈ మనకి ఇప్పుడు మన బాడీ నుంచి జనరేట్ అవ్వట్లేదు ఈ టెంపరేచర్. మనం ఈ తిరిగే ఈ వేడి అయిన ప్రాంతంలో తిరిగేసరికి మన బాడీ ఆ వేడిని అబ్జర్వ్ చేసుకునేసరికి ఆ యొక్క వేడి మనం నార్మల్గా thirty seven thirty eight degree Celsius ఉండాల్సింది, అది ఒకవేళ మితి మీరి నలభై వరకు వెళ్తే అప్పుడు మనకి హీట్ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అప్పుడు మన థర్మోస్టాట్ రెగ్యులేషన్ ఉండదు ఇక, అది థర్మోస్టాట్ థర్మోస్టాట్ రెగ్యులేషన్కి ఓవర్ రెగ్యులేట్ అయిపోయి అప్పుడు మన బాడీ హీట్ స్ట్రోక్కి గురవుతుంది. సో మెయిన్లీ ఏంటంటే అందరు అనుకుంటారు ఏంది, అరే మేము బయటకు పోతేనే మాకు వడ వడ దగ్గర తగులుతారా అబ్బాయి అనుకుంటారు. కాదు, మనం ఒకవేళ మనం ఉన్న రూమ్లలో కూడా నాలుగు గోడల మధ్యలో ఉంటే కూడా వడదెబ్బ తాకే ఛాన్సెస్ ఉంటుంది. ఎలా అది ఎలా అంటే మనకి చుట్టుపక్కల నుంచి వచ్చే వేడి అంటే కూడా ఈ రూమ్ లో ఉండిపోతుంది, రూమ్ కి సర్క్యులేషన్ ఉండదు. ఉండకపోయేసరికి లోపల వేడికి ఉడికిపోతూ ఉంటాం. ఆ ఉడుకు అనేది కూడా మన మజిల్స్ నుంచి చర్మం నుంచి లోపలికి అబ్జర్వ్ అయ్యి దాని నుంచి కూడా మన బాడీలో వేడి అనేది వస్తుంది. ఆ వేడి కూడా థర్మోస్టాట్కి ఎక్కువ రిలీజ్ అయితే అప్పుడు మనం ఆ టెంపరేచర్ ఏదైతే ఫార్టీ డిగ్రీస్కి మోర్ దెన్ that వెళ్ళిపోతే అప్పుడు మన థర్మోస్టాట్ రెగ్యులేషన్ పోతుంది. అప్పుడు మన బాడీయే వేడి అవుతూనే ఉంటుంది. అప్పుడు మెల్లమెల్లగా ఏ అవయవాలు దెబ్బతింటాయనేది చెప్తాను నేను.
ముందు అంటే వచ్చింది ఇప్పుడు వడదెబ్బ తగిలింది అంటే తలగక ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? లేదు అంటే తగిలిన తర్వాత అనుకోకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటారు, అనుకోకుండా జరిగిపోతూ ఉంటారు, యాక్సిడెంటల్గా సన్ స్ట్రోక్ వచ్చింది. సో అటువంటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఓకే, అయితే ముఖ్యంగా ఏంటంటే సార్, ఇప్పుడు మనకి అసలు వడదెబ్బ అందరికి తగులుతుందా? ఫస్ట్ పాయింట్, వడదెబ్బ ఎటువంటి ఏ వయసు వాళ్ళు, ఏ పని చేసేవాళ్ళు, ఏ మన ఏరియాలో ఉండేవాళ్ళు జాగ్రత్త పడాలనేది చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు మన కొంచెం ఎల్డర్లీ పీపుల్, పెద్దవాళ్ళు, జెంటిల్మెన్ ఎవరైతే age sixty five sixty to sixty five above age ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ యొక్క స్కిన్ ప్రొటెక్షన్, నార్మల్గా మన స్కిన్ ఎట్లయితే ఇట్లా షైనీ ఉంటుందో వాళ్ళ యొక్క స్కిన్ అనేది సాఫ్ట్ అయిపోతుంది. So they have easy ways, అంటే వాళ్ళకి ఈజీగా చలిని అబ్జర్వ్ చేసుకుంటారు, ఈజీగా వేడిని కూడా అబ్జర్వ్ చేసుకుంటారు. సో వాళ్ళు ఆ ఏజ్ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. దాంతోపాటు అలానే చిన్నపిల్లలు, చిన్నపిల్లల వయసు ఐదు సంవత్సరాల లోపైనా సరే, పది సంవత్సరాల లోపైనా సరే, ఈ ఏజ్ వాళ్ళు అంటే మెయిన్లీ పీడియాట్రిక్ ఏజ్ గ్రూప్ తీసుకుంటే ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఇయర్స్ కంటే లోపు వయసు ఉన్న వాళ్ళు కూడా ఈ హీట్ స్ట్రోక్కి తొందరగా గురయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకొకరు యూజువల్లీ మనము మన రైతన్నలు ఎవరైతే మన బాగా ఎండలో మండే ఎండల్లో పనిచేస్తారో వాళ్ళైనా సరే, లేకపోతే మన డైలీ వేజ్ వర్కర్స్ ఉంటారు, ఈ మట్టి కొట్టేటోళ్ళు, లేకపోతే బండలు కొట్టేవాళ్ళు, లేకపోతే మన ఈ మన హమాలీస్ ఉంటారు చూసిండ్రా, these people are more prone daily labourers. మళ్ళీ దాంతోపాటు ఇప్పుడు మన ఇంకొకరంటే మన మార్కెటింగ్ ఫీల్డ్లో ఉంటారు, మన మెడికల్ రిప్రజెంటేటివ్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎవరైతే చాలా వరకు ఈ ఎండల్లోనే ప్రయాణించే వాళ్ళు ఉంటారు చూసిండ్రా, వీళ్ళు చాలా వరకు వడదెబ్బ తాకే ఛాన్సెస్ ఉంటుంది. సో వీళ్ళు చాలా వరకు జాగ్రత్త వహించాలి. మా ఎండల్లో పని చేయడానికి వెళ్తున్నారు లేకపోతే ఎండల్లో ట్రావెల్ చేయడానికి వెళ్తున్నారంటే ముందు జాగ్రత్తగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కొంచెం హెల్దీగా ఉన్నామా లేదా తెలుసుకోవాలి. ఆ హెల్దీనెస్ ఎట్లా మెయింటైన్ తెలుసుకోవాలి మనకి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చాలా వరకు మనకి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏంటంటే వాటర్ ఎక్కువగా తీసుకోవడం. వాటర్ అంటే అందరూ అంటారు నేను రోజు నాలుగు లీటర్ తాగుతా, ఐదు లీటర్ తాగుతా, అలా కాదు సార్. ఒకటేసారి నీళ్లు తాగడం అన్నది కాదు, మనం మనకి దాహమైనంత వరకు అవసరమైనంత వరకు వాటర్ తీసుకోవాలి. అది ఎట్లా మనం తీసుకున్నప్పుడల్లా గ్లాస్ ఆఫ్ వాటర్ మెయింటైన్ చేయాలి, వాటర్ తీసుకోవాలి. లేదనుకుంటే ఇంకొక జాగ్రత్త ఏంటంటే మనం ఇట్లాంటి వడదెబ్బ రాకుండా ఉండాలంటే యూజువల్లీ మనకు సమ్మర్ మనకు దేవుడు ఇచ్చిన అవకాశం ఏంటంటే సమ్మర్లోనే మనకి వాటర్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ వస్తాయి. గ్రేప్స్ అయినా, వాటర్ మిలన్ అయినా, మస్క్ మిలన్ అయినా, ఇవన్నీ కూడా మన కొబ్బరి నీళ్ళు అయినా, చెరుకు రసం అయినా. ఎందుకు ఇవన్నీ ఎండాకాలంలోనే తాగుతారు? చలికాలం తాగొచ్చు కదా, అప్పుడు దొరకాయి కదా. సో ఇప్పుడు ఏంటంటే ఈ కాలంలో ఆ ఫ్రూట్స్లో ఎక్కువ వాటర్ ఉన్న ఫ్రూట్స్ తీసుకుంటే మన బాడీ కూడా హైడ్రేటెడ్ ఉంటుంది. మనం ఎంత కిడ్నీ వాటర్ తీసుకుంటే అంత మనము మన కిడ్నీస్ని ఫిల్టర్ చేసుకుంటాము, ఆ కిడ్నీస్ కూడా నీట్గా మనం చూసుకుంటుంది. So mainly first and foremost is hydration, that is adequate water intake. Next is eating water rich and alkaline rich fruits. ఇవి చాలా వరకు మెయింటైన్ చేయాలి. అండ్ సో వీలైనంత వరకు సమ్మర్లో లిక్విడ్ డైట్ ఎక్కువ తీసుకుంటేనే మంచిది. అందుకనే అందరు అంటారు కదా రాగి జావా, జొన్నంబలి ఇవి తీసుకుంటే చాలా బెటర్ అండి.
సో మనం చూస్తున్నాం కదా, ఆహార పదార్థాలు అనేటివి లిక్విడ్ రూపంలో తీసుకోవడము అనేది జాగ్రత్తగా ఉండాలి. అదే ప అదే విధంగా ఎప్పుడైతే స్ట్రోక్ సన్ స్ట్రోక్ అనేది వచ్చిందో అప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఎవరిని కన్సల్ట్ కావాలి?
అదే అయితే యూజువల్లీ ఈ సన్ స్ట్రోక్ అందరికీ అంటే మనకి సన్ స్ట్రోక్కి ఒక్కొక్క విధంగా వస్తుంది సార్. యూజువల్లీ అందరూ ఏమనుకో సన్ స్ట్రోక్ అంటే నాకు ఏదో ఇదవుతుంది అదవుతుంది అని దానికంటే కూడా యూజువల్లీ ఫస్ట్ సన్ స్ట్రోక్ ఎట్లా ఏర్పడతాయంటే సాధారణంగా ఎట్లాంటి సిమ్టమ్స్ మనకి ఏర్పడతాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొంచెం కొంచెం వాక్ చేసిన కాళ్ళలో తిమ్మిరు రావడము, లేకపోతే కాళ్ళు పిక్కలు లాగేయడము, దాంతోపాటు కొంచెం నడవగానే తల తిరిగి తల తిరిగినట్టు అనిపించడము, దాంతోపాటు ఫెటిగ్ అంటే మనకి బాడీ అంతా సోర్ ఉంటుంది, అంటే బాగా మన ఒళ్ళంతా బాడీ పెయిన్స్ లాగా ఉంటాయి. దాంతోపాటు కొందరు కొందరికి అదే కంటిన్యూ అయిపోతే కొందరు కొందరికి కాళ్ళల్లో వాపులు రావచ్చు. అందరు అనుకుంటారు నాకు వాపులు వచ్చినాయి, మన కిడ్నీలకు ఏమైనా అదేమైనా నా లివర్ ఏమైనా డ్యామేజ్ అయిందా అన్న ఆలోచనలు పెట్టుకోవద్దు. ఫస్ట్ వాపులు ఎందుకు వచ్చినాయన్నది తెలుసుకొని దాని ప్రకారం మనం ముందుకెళ్ళొచ్చు. సో యూజువల్లీ కామన్లీ తల తిరగడం కానీ, లేకపోతే ఎక్కువ దాహం వేయడం కానీ, లేకపోతే కొంచెం దూరం నడిచిన దమ్ము రావడం కానీ, కాళ్ళలో వాపులు రావడం కానీ, పిక్కలు లాగేయడం కానీ, కొంచెం తల తిరిగినట్టు అనిపించి హెడేక్స్ రావడం కానీ, ఇవన్నీ కూడా హీట్ స్ట్రోక్కి సంబంధించిన సిమ్టమ్స్. సో ఇలాంటి ఏమన్నా ఉంటే ఫస్ట్ మనకి డేంజర్ సిమ్టమ్స్ డేంజర్ సిమ్టమ్స్ వరకు వెళ్ళే లోపల ఎప్పుడు మనం హాస్పిటల్ని కన్సిడర్ అవ్వాలి అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకి చాలా దాహం అవుతుంది, కొంచెం దూరం నడవగానే దమ్ము రావడం అవుతుంది, కడుపు నొప్పి వచ్చుకుంటా వామిటింగ్ సెన్సేషన్ అవుతుంది, యూరిన్ ఏమన్నా బాగా పచ్చగా రావడము లేకపోతే ఎర్రగా రావడము, ఇలాంటి సూచనలు ఏమైనా కనిపిస్తే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా చాలా మేలు.
ఫుడ్ కానీ ఎటువంటి పదార్థాలు తీసుకోకూడదు, తీసుకోకూడని పదార్థాలు ఎండాకాలంలో తీసుకోకూడని పదార్థాలు లైక్ బిర్యానీ అంటే అట్లా.
తీసుకోకూడని పదార్థాలు ఆ తీసుకోకూడని పదార్థాలు అంటే మెయిన్లీ మన dried foods, mainly dry fruit, dry ఉన్న ఫుడ్స్.
okay.
ఇప్పుడు బిర్యానీ కానీ, లేకపోతే ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చేసే ఫుడ్స్ కానీ, లేకపోతే ఆయిల్లో ఫ్రై చేసే ఫుడ్స్ కానీ, లేకపోతే మన ఏరేటెడ్ డ్రింక్స్ అంటే కూల్ డ్రింక్స్. మరి అందరూ అంటారు సమ్మర్ వచ్చింది థమ్స్అప్ తాగాలి, స్ప్రైట్ తాగాలి, అసలు మనం చేసే తప్పే అది. మనం ఇట్లాంటి స్ప్రైట్స్ కానీ లేకపోతే కోకా కోలా కానీ అలాంటివి తీసుకోవద్దు. కార్బోనేటెడ్ డ్రింక్స్ కానీ ఏరేటెడ్ డ్రింక్స్ కానీ అస్సలకే తీసుకోవద్దండి. దాని బదులు మేలుగా చక్కగా మన మజ్జిగ తీసుకోవడం చాలా better. And most of the time maximum కొంచెం వీలైనంత వరకు నాన్ వెజ్ అవాయిడ్ చేస్తే చాలా చాలా మేలు. వెజిటేరియన్ ఫుడ్ తీసుకుంటే చాలా బెటర్ సమ్మర్లో.
సో ఇంకొకటి మీరు అంటున్నారు కదా కూల్ డ్రింక్స్ తాగద్దని, ఈ రోజులో ఫ్యాషన్ అయిపోయింది, పెళ్ళిళ్ళకి వెళ్ళినా కానీ కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా మ్యాక్సిమం కూల్ డ్రింక్సే పెడతా ఉన్నారు. సో అటువంటి తీసుకోకూడదు అంటారు.
అవును sir, maximum content of thing వాటర్తో పాటు ఉండేది సోడా, దాంతోపాటు షుగర్. దానిలో ఏం మనకి యాపిల్ ఫ్లేవర్ ఉండదు, లేకపోతే ఫ్లేవర్స్ కూడా ఉండవు. It's pure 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 షుగరే. షుగర్ ఏం చేస్తుంది, మన బాడీని మనం ఎంత షుగర్ ఇంటేక్ తీసుకుంటే అంత మనల్ని ఇంకెక్కువగా డిహైడ్రేట్ చేస్తుంది. సో అలాంటివి ఇవ్వకండి, మీరు తీసుకోకండి.
ముఖ్యంగా సమ్మర్ వచ్చిందంటే అంటే దుస్తులు, మనం ధరించే దుస్తులు కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటాయి కాబట్టి ఎటువంటి అంటే కలర్లు కూడా ఇంపార్టెంట్ ఉంటుంది, ఆ రంగులకు సంబంధించి చెప్పండి సార్, దాని గురించి కొంచెం క్లియర్.
ఎస్ సార్, చెప్తాను సార్. ఎస్ సార్, యాక్చువల్లీ మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారు సార్, అది యాక్సెప్టెడ్. చాలా మంది అడుగుతూ ఉంటారు. యూజువల్లీ వీలైనంత వరకు మనం వాడే దుస్తులు ఎంత సమ్మర్లో ఎంత లూజుగా ఉంటే అంత మంచిది. టైట్ తీ టైట్ వేసుకోవడం అస్సలకే మంచిది కాదు. అయితే టైట్ వేసుకుంటే ఏమైందంటే మన మన స్వెట్, మన చర్మం నుంచి వచ్చే స్వెట్ ఉంటుంది, స్వెట్ స్వెట్ వచ్చేసి ఈ షర్ట్కి ఆనుకొని ఆనుకొని దీనికే ఇదైపోతుంది. ఆ స్వెట్ గ్లాండ్స్ని కొంచెం సేపు బ్లాక్ చేస్తుంది. ఆ బ్లాక్ చేయడం వల్ల కూడా మనకి ఆ ప్రాంతంలో ఎరుపవడము లేకపోతే రాష్ లాగా రావడం కూడా జరుగుతుంది సమ్మర్లో. సో వీలైనంత ఎస్ సార్ అడిగినట్టు కలర్స్ కూడా కలర్స్ కూడా వీలైనంత వరకు ప్లెయిన్ డల్ కలర్స్ ఉంటే చాలా వరకు better. Black, blue, bright colours ఉంటే it absorbs more heat and as well as more negative energy also. So being more అంటే చాలా వరకు ప్లెయిన్ వైట్ డల్ కలర్స్ వేసుకుంటే చాలా చాలా బెటర్. అండ్ దుస్తులు లూజ్గా ఉండాలి.
కానీ సమ్మర్ వచ్చింది అనగానే పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోతాయి. సో మే అంటే చాలా వేడి, అప్పుడు అప్పుడే చాలా సమ్మర్ హెవీగా ఉంటుంది. అప్పుడు ఎగ్జామ్స్ అయిపోతాయి. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే సమ్మర్ హాలిడేస్ కదా అని చెప్పి దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. లైక్ అంటే కొన్ని కిలోమీటర్స్ వెళ్తూ ఉంటారు. అట్లా అటువంటప్పుడు దూర ప్రయాణాలు వెళ్ళే వారికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎస్ సార్. సో దూర ప్రయాణం దూరం ప్రయాణం చేసేవాళ్ళు ఖచ్చితంగా మ్యాక్సిమం ప్రయాణం చేసేటప్పుడు మ్యాక్సిమం హైడ్రేషన్ ఉండాలి, వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. వీలైనంత వరకు ట్రావెల్ చేసే టైము ఈవినింగ్ టైమ్స్లో కానీ ఎర్లీ మార్నింగ్ టైమ్స్లో కానీ ట్రావెల్ పెట్టుకోవాలి. అండ్ ట్రావెల్ చేసే ప్లేస్, ట్రావెల్ చేసే ఏరియా కూడా మ్యాక్సిమం కోల్డ్గా ఉంటే చాలా బెటర్. అట్లీస్ట్ కంఫర్టబుల్గా మనం ట్రావెల్ చేసే బస్ అయినా ఏదైనా సరే దానికి ఒక ఏరేషన్ ఉండాలి, అంటే గాలి వెళ్తూ ఉండాలి, అదైనా బెటర్ ఆప్షన్.
చాలామంది ఎండలో నుంచి వస్తూ ఉంటారు. ఎవరైనా క్యాజువల్గా వచ్చేసి వాళ్ళు ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తారు, దాంట్లో కూల్ బాటిల్ ఉంటుంది. ఆ కూల్ బాటిల్ తీసుకొనేసి ఎంత స్పీడ్గా అంటే బాటిల్లో మొత్తం కంప్లీట్ చేసేస్తూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్ట్? అంటే దాని నుంచి మన సైడ్ ఎఫెక్ట్స్ ఉంటా ఉంటాయి.
సైడ్ ఎఫెక్ట్స్ అంటే సార్ యాక్చువల్లీ యాక్చువల్గా అయితే యాక్చువల్లీ అది కరెక్ట్ కాదు. యూజువల్లీ అంత కోల్డ్ వాటర్ డైరెక్ట్గా కన్జ్యూమ్ చేయడం కూడా మన ఒక రకంగా మనకి గొంతు నుంచి కడుపు వరకు కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు మనం బయట నుంచి వచ్చినాం, ఒక బాడీ మన బాడీలో ఒక సివియర్ టెంపరేచర్ ఉంటుంది. ఆ టెంపరేచర్ని మనం ఒకటేసారి ఫ్రిడ్జ్ నుంచి కన్జ్యూమ్ చేసుకునే బదులు ఫ్రిడ్జ్ నుంచి కొంచెం బయట పెట్టి కొంచెం టెంపరేచర్ కూల్ అయిన తర్వాత ఆ వాటర్ కన్జ్యూమ్ చేయడం చాలా వరకు బెటర్.
సో ముఖ్యంగా ఇప్పుడు ఈ ఎండాకాలం వచ్చింది అంటే వర్క్ ఎక్కువ మటుకు ఎవరు బయటకు వెళ్ళొద్దు అని అనుకుంటారు, కానీ అవసరం ఉంటుంది బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి. సో అటువంటి వాళ్లకు ఏ టైం నుంచి ఏ టైం వరకు అంటే బయటకి వెళ్ళకూడదు అని చెప్పేసి.
ఇప్పుడు ఈ ఎండాకాలంలో మ్యాక్సిమం మధ్యాహ్నం లెవెన్ ఓ క్లాక్ నుంచే పీక్ ఎండ స్టార్ట్ అయిపోతుంది. లెవెన్ లెవెన్ నుంచి పీక్ ఎండ స్టార్ట్ అయిపోతుంది. లెవెన్ లెవెన్ నన్ను లెవెన్ నుంచి ఫోర్ టు ఫైవ్ వరకు కూడా మ్యాక్సిమం ఎన్ ప్రయాణం చేయడం ఏంటంటే ప్రయాణం తక్కువ టైం చేసుకుంటే చాలా బెటర్.
సో అవసరం అనుకుంటేనే బయటకు వెళ్ళాలి.
అవసరం అనుకుంటేనే బయటకు రావడం, ప్రయాణం చేసే ప్రయాణం కూడా చిన్న స్మాల్ టైం ఉంటే చాలా వరకు బెటర్.
సో ఇంకొకటి ఏంటంటే మా Edisangathi ఛానల్ ద్వారా మరి పబ్లిక్ మీరు ఏం చెప్పాలనుకుంటారు ఈ సమ్మర్లో? ముఖ్యంగా మీ గురించి మీరు ఒక డాక్టర్గా ఎటువంటి ప్రికాషన్ ఇవ్వాలనుకుంటున్నారు?
యాక్చువల్లీ సమ్మర్ అంటే అందరికీ కూడా పిల్లల అందరికీ కూడా పండగనే యూజువల్లీ. ఎందుకంటే పండగ సమ్మర్లో చిన్నప్పుడు స్కూల్లో వెళ్ళే వాళ్ళు అందరు కూడా ఇంటికి వస్తారు. ఒక పిన్ని వాళ్ళ నుంచి బాబాయ్ వాళ్ళ ఇంటికి, బాబాయ్ వాళ్ళ నుంచి అత్త వాళ్ళ ఇంటికి తిరుగుతూనే ఉంటారు. సో అవి నేను కూడా నా సమ్మర్ని చిన్నప్పుడు ఎంజాయ్ చేసిన. సో అందరు కూడా ఈ సం Edisangathi వాళ్ళ నుంచి నా నుంచి నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే బీ హైడ్రేటెడ్. అంటే వీలైనంత వరకు వాటర్, అంటే వాటర్ అంటే ప్లెయిన్ వాటర్ కాదండి, ప్లెయిన్ వాటర్తో పాటు మన వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్, కొబ్బరి నీళ్ళు, చెరుకు రసము, ఇవన్నీ, మళ్ళీ మజ్జిగ, ఇవన్నీ కూడా మనం ఈ కాలంలోనే ఎక్కువ తీసుకుంటాం. ఇవన్నీ తీసుకుంటూ హైడ్రేటెడ్ ఉంటూ మనం ఈ హీట్ స్ట్రోక్ని మన వాళ్ళు మనకి రాకుండా, మన ఫ్యామిలీ వాళ్ళకి రాకుండా జాగ్రత్త ఉండడం చాలా better. Main main motto mainly self hydration is very important to avoid heat stroke.
Thank you sir, thank you very much. మీ అమూల్యమైన టైం మా Edisangathi ఛానల్కి ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
Thank you sir, thank you so much.